స్కూల్కి వెళ్ళే పిల్లలందరికీ పేరెంట్స్ స్కూల్ బ్యాగ్లో స్నాక్స్ బాక్స్ పెట్టి పంపిస్తూ ఉంటారు. పిల్లలు కదా, ఏదో ఒకటి పెడితే వీళ్ళకి ఆకలి అవ్వకుండా ఉంటుంది కదా, తింటారు కదా అనిపిస్తుంది. పిల్లలు తరచుగా సిక్ అవటానికి కారణం, మరి పూర్వం రోజుల్లో పిల్లలు ఇట్లా సిక్ అయ్యేవారు కదా, జ్వరం, రొంప, జలుబు, దగ్గు, ఎన్నిసార్లు సంవత్సరంలో హాస్పిటల్కి వెళ్ళటం, మందులు వాడే స్థితి రాలేదు. కానీ ఇప్పుడు ఎందుకు వస్తున్నదంటే వాళ్ళు కూర్చుని శ్రమ పడకుండా చదువుకునేటప్పుడు అన్నిసార్లు ఆహారాలు అందిస్తే బాడీలో ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. అందుకని ఇమ్యూనిటీ తగ్గిపోతుందండి పిల్లలు, అందుకని సిక్ అవుతారు. అంచేత పిల్లలకి స్కూల్ బ్యాగ్లో అసలు స్నాక్ బాక్స్ అనేది అస్సలు పెట్టొద్దంటా నేను. నేను చెప్పినట్టు మన ఫాలోవర్స్ వేల మంది పిల్లలకి అట్లా మానిపించి ఎంత హెల్దీగా వాళ్ళ పిల్లలు ఉన్నారని వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు కదా. మరి మీరు కూడా వినండి. ఉదయం టిఫిన్ కడుపు నిండా పెట్టి పంపించేసేస్తే మధ్యాహ్నం లంచ్ బాక్స్ పెట్టండి. ఈలోపు పిల్లలకి ఆకలేసినప్పుడు ఎంత త్రాగటానికి నీళ్ల సీసా స్కూల్ బ్యాగులో పెట్టండి. లంచ్ బాగా ఆకలేసి తింటారు. లంచ్ తిన్న తర్వాత నుంచి నీళ్ల బాటిల్ ఇచ్చేసి ఈవినింగ్ లంచ్ తిన్న 2 గంటల తర్వాత అప్పుడు గ్లాస్ అప్పుడు గ్లాస్ తాగేటట్టు బాటిల్ ఇచ్చి పంపండి. ఈవినింగ్ డిన్నర్కి స్నాక్స్ పెట్టకుండా ఎర్లీగా పిల్లలకు పెట్టేస్తే బాగా ఆకలేస్తుంది, మంచిగా తింటారు, అసలు సిక్ అవ్వరు. 6, 6:30 దాటాక పిల్లలకి డిన్నర్ పెట్టకండి. 2 సార్లు స్నాక్స్ పెట్టే అలవాటు పేరెంట్స్ పిల్లలందరికీ మానిపించండి. 3 సార్లే పెట్టండి, ఇంకో నాలుగోసారి అనేది మరవండి. నీళ్ల సీసాలు ఇచ్చి స్కూల్ బ్యాగులు పెట్టి పంపండి అని పేరెంట్స్ అందరికీ విజ్ఞప్తి.